నేను తిరుగా, నేను తిరుగా. రా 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 రా, తిరుగు. సార్, చేయండి సార్ మీరు. ఏ డ్రామా రా. తిరుగు తిరుగు.
వెంకటేశ్వర స్టేషన్ కి మా పిల్లల్ని పెట్టారు.
వీళ్ళు కేసు పెట్టారు. వాళ్ళ కేసు మాత్రం తీసుకోవాలా. ఏ నుంచే తీసుకుపోయి ముత్తుకూరు ఎస్ఐ సుమని తీసుకొచ్చి పక్క ప్లాన్తో పిల్లకాయలు నలుగురిని బాగా కొట్టి, ముత్తుకూరు లేని ఆరు మందిని కొట్టి, వెంకటేచలం నుంచి ముత్తుకూరు నుంచి వెంకటేచలం తీసుకొచ్చి వెంకటేచలం నుంచి ఏ తీసుకొచ్చి వదిలిపెట్టేసిపోయారు. వాళ్ళకి కొట్టిన వాళ్ళకి ఏమి ఏమి దెబ్బలేం లేవు. వీళ్ళకి మాత్రం పక్క చెయ్యి కూడా ఇరిగిపోయింది పిల్లలకి. ఏదో ఒక న్యాయం చేయాలని మేము అడుగుతున్నాం నాన్న.
సుమన్ అంటే ఎవరమ్మా?
Constable Muthukur S I, Muthukur constable.
Constable, Muthukur constable.
ఏం సి ఏం చేయాలి?